సరే, వెయ్యి రూపాయలు తినకి తినకి వెయ్యి రూపాయలు. సరే, నువ్వు లాస్ట్ అయితే లాస్ట్ వెయ్యి రూపాయలు తీసుకో.
కన్యమిందేయం గావశ్చం పురుషానహం స్వాహ. అశ్వపూర్వామృతమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీ ఉపాపయే శ్రీరమాదేవి సదా. గణేశాయ నమః. శ్వేతార్క మహాగణాధిపతే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా విశ్వావసు నామ సంవత్సరం లోపల మణికంఠ యూత్ వారు నిర్వహించినటువంటి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా స్వయంభూ శ్వేతార్క మహాగణపతి స్వామివారి దేవస్థానంలో ఈ రోజుకి తొమ్మిది రోజులు పూర్తి చేసేసుకొని పదవ రోజున స్వామివారి గణపతి హోమాలు, నిత్య హోమాలు నిర్వహించుకొని స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలతో పలు రకాలుగా స్వామివారిని కీర్తించి సేవలు చేసి రేపు నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి విద్యార్థులకందరికీ కూడా ఆ విద్యాబుద్ధులు శ్వేతార్క మహాగణపతి, నిజంగా తెల్ల జిల్లేడు చెట్టులో స్వయంగా వెలిసినటువంటి మహాగణపతి స్వామివారి దయ వల్ల ఈరోజు నవరాత్రి ఉత్సవాల నిత్య అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుందని మణికంఠ యూత్ వారు ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. వారి యొక్క హోమ తర్వాత చిన్న పిల్లలందరికీ కూడా విద్యా బుద్ధులు మంచిగా రావాలని ఈరోజు పెన్నులను పంచడం జరిగింది. ఇంకా పెన్నులను పంచుతూ ఉన్నాము. వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా ఆ యొక్క స్వామివారి అనుగ్రహం ఉండాలని చిన్న ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే రేపు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది.